Welcome to B N R Properties. Present మనకు నలభై ఐదు లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక టూ బిహెచ్కే అమ్ముతున్నారండి. చెప్పడం నలభై నలభై ఐదు లక్షలు చెప్తున్నారు కానీ రేటు మంచి రేటుకి ఇస్తారు, రేటు తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి మీకు ఇది ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా చూపిస్తాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ ఏరియా ఇచ్చారు. చాలా స్పేసెస్ ఉంటుందండి. మనకు ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది, నార్త్ సైడ్ డోర్ ఉంటుంది. సో మనకు వెంటిలేషన్ కూడా చూసుకోవచ్చు అండి. ఈస్ట్ సైడ్, నార్త్ సైడ్ మనకు చాలా వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మనం చూసుకోవచ్చు. డే టైంలో అసలు మనం లైట్లు వేసుకునే అవసరం ఏమో ఉండదండి దీంట్లో. సో మనకి ఇక్కడ వచ్చేసి రోడ్ సైడ్ మనకు బాల్కనీ ఇచ్చారు. పక్కనే రోడ్డు ఉంటుందండి. కాబట్టి మనకి ఇక్కడ నుంచి కూడా ఎయిర్ అనేది, వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు కిచెన్ కూడా ఎంత స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ నుండి మనకు ఇక్కడ ఒక మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. కిచెన్ నుండి పెద్ద ఫ్యామిలీ మంచిగా ఉండొచ్చండి ఈ ఫ్లాట్లో. సో ఎందుకంటే మనకు హాలు, బెడ్రూమ్, కిచెన్ మంచిగా స్పేసెస్గా చాలా పెద్దగా ఇచ్చారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఫస్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ని చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకు రోడ్ సైడ్ ఒక విండో ఇచ్చారు. దీంట్లో నుంచి కూడా వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా రెండు విండోస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టి. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనం టూ బిహెచ్కే. ఇది వచ్చేసి మనకు కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు మంచి రీజనబుల్ ప్రైస్కే ఇస్తారండి. ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్డుకు చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ మీటర్స్ అండి. టూ హండ్రెడ్ మీటర్స్ మనకు యూడిఎస్ చూసుకున్నట్లయితే దీనికి ముప్పై గజాలు యూడిఎస్ వస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈ హైవేకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. మనం నడుచుకుంటూ వెళ్ళి బస్ స్టాప్ పోయి బస్ ఎక్కొచ్చు. అలాగే మనకు ఇదే టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అలాగే మెడికల్ షాపులు ఉన్నాయి, అలాగే మనకు షాపింగ్స్ ఉన్నాయి. అన్నిటికి కూడా జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి, ఎక్కువ దూరం లేనే లేదు. ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే ఘట్కేసర్ వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు వరంగల్ హైవే వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. మనం చూసుకోవచ్చు, ఈ ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. మూడున్నర కిలోమీటర్లు అంటే ఒక ఏడు ఎనిమిది నిమిషాల్లో చేరుకోవచ్చండి ఈ మెట్రో స్టేషన్కి ఇక్కడ నుండి. సో మనకు ఈ ఏరియాలో మనకు ఒక గజం లక్ష పదివేలు ఉందండి. ఒక గజం ఈ ఏరియాలో చూసుకోవచ్చు. రేటు ఎంత ఉందంటే అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో మనకు ల్యాండ్ షేర్ చూసుకున్నట్టయితే ముప్పై గజాలు, ముప్పై గజాలు అంటే ముప్పై లక్షలే. ఈ ఫ్లాట్కు ముప్పై గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. అలాగే మనకు twenty four by seven security ఉన్నది, వాటర్ ఫెసిలిటీ ఉన్నది, అలాగే మనకు వాచ్మెన్ ఉన్నారు, లిఫ్ట్ ఉన్నది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి దీనికి. సో మనకు ప్రైస్ కూడా మంచి ప్రైస్కే వస్తుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ బస్ డిపోకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు వన్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. సో మనకు అన్ని ఫెసిలిటీస్ అనేవి చాలా దగ్గరలో ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. సో ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో సో ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ Hyderabadలో కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తామండి చాలా తక్కువ బడ్జెట్లో. అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.